Hi guys, welcome back to my channel. ఈరోజైతే శ్రీరామనవమి కదా, హేపీ శ్రీరామనవమి టు ఆల్. ఈరోజైతే మా ఊర్లో కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. ముందుగా మేమైతే మార్నింగ్ లెగ్గానే గుడికి అయితే వెళ్ళిపోయాము, రామాలయంకి. మేము వెళ్ళేసరికి ఖాళీగా ఉంది. ఎందుకంటే మా ఊర్లో ఏంటంటే సీతారాముల్ని ముందు రోజు నైట్కి ఇంకో గుడిలో అయితే పెడతారు. తీసుకురావడానికి మళ్ళీ మార్నింగ్ వెళ్తారు. ఇలా మార్నింగ్ అయితే వెళ్ళారు సీతారాములు తీసుకురావడానికి. ఈ లోపు గుడి దగ్గర అయితే మండపం అవన్నీ అన్నీ సెట్ చేస్తారు. ఇంకా టిఫిన్స్ అవి కూడా అక్కడే అరేంజ్ చేశారు. టిఫిన్స్ అవి కూడా అక్కడే చేస్తాము. ఇంటికి రాగానే ఫస్ట్ అయితే నేనైతే మా వారి కాలుకి అయితే దండం పెట్టుకున్నాను. మా రాముడు కాబట్టి ఫస్ట్ నేను ఏ ఫెస్టివల్ అయినా ముందు మా వారికి అయితే ముందు కాళ్ళకి దండం పెట్టుకుంటాను. కాళ్ళకి దండం పెట్టుకున్న తర్వాత టిఫిన్స్ అవి అక్కడ చేయడానికి వెళ్ళిపోయాము. అక్కడ చేసిన లోపు ఈలోపు సీతారాములను అయితే తీసుకొచ్చేసారు. తీసుకొచ్చి కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. కళ్యాణం అయితే మా ఊర్లో ఏంటంటే ఓన్లీ బ్రాహ్మిన్స్ చేయించుకుంటారు, మిగతా వాళ్ళు ఎవరు అయితే చేయించుకోరు. అలా కళ్యాణం అయితే అయిపోయింది. దండలు అయితే మార్చేశారు. ఇంకా కళ్యాణం అయిపోయిన వెంటనే భోజనాలు కూడా అక్కడే చేసాము. భోజనాలు కూడా పెట్టారు. భోజనాలు అయిపోయిన తర్వాత ఇంక ఈవినింగ్ అయితే సారీ అది ఊరేగింపు అనమాట. సారీ ఊరేగింపులో కోలాటాలు అయితే వేశారు. ఇంకా కోలాటాలు అయితే ఇంక 4-5 గ్రూపులు అయితే వేశారు. చాలా బాగా వేశారు అందరూ. మా చెల్లి వాళ్ళు కూడా కోలాటం వేశారు. వాళ్ళదైతే ఫస్ట్ అయిపోయింది. ఇంకా మిగతా అందరూ అయితే సారీ అయితే ఇలా తీసుకొని వచ్చారు రకరకాలు. నాకైతే బోల్డు స్వీట్స్ అయితే వచ్చాయి. ఏదో అంటారు చూడండి, వండుకున్నాడు కంటే దండుకున్నాడిదే బాగుంటుంది అన్నట్టు. మనం ఏం వండకపోయినా మనకు మాత్రం బోల్డ్ స్వీట్స్ అయితే వచ్చేసాయి. అలాగే స్వీట్స్ అన్నీ అయితే తీసుకొని ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోయాం. మా బాబు అయితే బోల్డ్ తినేసాడండి. ఇంక మా బాబుకి అయితే జంతికలట మరి ఎవరు చేశారో జంతికలు కానీ అవి మాత్రం చాలా నచ్చాయి. ఇంకా అయితే దేవుడైతే మా ఇంటి ముందుకైతే వచ్చారు. ఇంకా మా వాళ్ళు అయితే పూజ చేసుకొని ఇంకా అలాగ కొద్ది దూరం అయితే వెళ్ళారు. ఇంక వెళ్ళే వాళ్ళందరూ నీకు కావాలా నీకు కావాలా అని అడిగారు స్వీట్స్ అయితే. అందరూ అయితే రవ్వంలో ఎక్కువ చేశారండి. ఇచ్చిన వాళ్ళు ఇచ్చేస్తున్నారు. సర్లే ఎందుకలా తీసుకోకూడదు అని అనుకోకుండా అందరి దగ్గర అయితే తీసుకున్న వాళ్ళు అలా బోల్డు స్వీట్స్ అయితే నాకైతే వచ్చాయి. అలా ఇంకా అందరూ అయితే పళ్ళెలు పట్టుకొని అయితే ఇంకా అలా ఊరంతా తిరుక్కుంటూ మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడి దగ్గర పెట్టేస్తారు అనమాట. ఇంకా కోలాటం అయితే మామూలుగా వేయలేదు, ఒక్కొక్కరు ఎరగొట్టేశారు. వాళ్ళందరికీ అయితే మా వాళ్ళు మనీ అయితే ఇస్తారు.